వేసవి కాలంలో సొరకాయ, బీరకాయ, దోసకాయ లాంటి నీరు శాతం ఎక్కువగా ఉన్న కూరగాయలు తినడం చాలా మంచిదండి. ముందుగా సొరకాయని నీటితో శుభ్రంగా కడిగి ఇలా ముక్కలుగా కోసుకోవాలి. నేను సొరకాయ మీద ఉన్న తొక్కు తీయడం లేదు. మీకు నచ్చకపోతే చెక్కు తీసేసి ముక్కలుగా కోసుకోండి. ఇప్పుడు ప్యాన్లో కొన్ని పల్లీలు వేసి కాస్త వేగాక ఒక స్పూను నువ్వులు కూడా వేసి దోరగా వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. పల్లీలు నువ్వులు తినడం మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. డైరెక్ట్గా తినమంటే ఎవరూ తినలేరు కాబట్టి ఇలా రోటి పచ్చళ్ళలో వేసి చేసుకోవడం వల్ల పచ్చడి చాలా కమ్మగా ఉంటుంది. అదే ప్యాన్లో కొద్దిగా నూనె వేడి చేసి ఒక స్పూను ధనియాలు, మీ కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు వేసుకొని ఇలా దోరగా వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు ఇలా బాగా వేగితే రోటి పచ్చడికి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఉన్న నూనెలో సొరకాయ ముక్కలు, మూడు టమోటో ముక్కలు, కొద్దిగా పసుపు వేసి అంతా బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. రెండు నిమిషాలు మగ్గిన తర్వాత కొద్దిగా చింతపండు, కొత్తిమీర వేసి ఒకసారి కలిపేసి మూత పెట్టి మరో మూడు నిమిషాలు మగ్గించుకొని స్టవ్ మీద నుండి దించేసి పూర్తిగా వేడి చల్లారనివ్వాలి. ఇలా వేడి చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు రోట్లో లేదా మిక్సీలో వేయించిన ధనియాలు, పచ్చిమిర్చి, మీ రుచికి తగ్గ ఉప్పు, కొద్దిగా జీలకర్ర, ఐదు వెల్లుల్లి రెబ్బలు వేసి ఇలా మెత్తగా దంచుకోవాలి. ఇలా నలిగిన తర్వాత మగ్గించిన సొరకాయ, టమోటో, చింతపండు, వేయించిన పల్లీలు, నువ్వులు కూడా వేసి మెత్తగా దంచుకుంటే ఎంతో కమ్మగా ఉండే సొరకాయ పచ్చడి రెడీ అయిపోతుందండి. ఇలా నలిగిన పచ్చడిని ఒక గిన్నెలోకి తీసుకొని కొద్దిగా నూనె వేడి చేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు పోపు వేసి ఈ పచ్చడిలో కలిపేసుకుంటే సరిపోతుంది. ఈ సొరకాయ పచ్చడిని వేడివేడి అన్నంలో కలుపుకొని తిన్నా, చపాతీల్లో నంచుకున్నా, దోశల్లో నంచుకున్నా చాలా కమ్మగా ఉంటుందండి. వేసవికాలంలో ఇలాంటి రోటి పచ్చళ్ళు తినడం చాలా బాగుంటాయి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎంత బాగుంటుందో మీకే తెలుస్తుంది.